రాష్ట్రంలో దివ్యాంగులందరూ కూడా బాగున్నారా? ఈరోజు మీతో మాట్లాడడానికి నేను ఈరోజు ఎంచుకుంటున్న సబ్జెక్ట్ ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు నేటి దినం వరకు ఏం జరిగిందో క్లుప్తంగా త్వర త్వరగా చెప్పడానికి ప్రయత్నాలు చేస్తున్నా. మొట్టమొదటిగా వికలాంగుల సమాజంకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక హామీ ఇవ్వడం జరిగింది. అది ఈక్వాలిటీ, అంటే పర్సంటేజ్తో సంబంధం లేకుండా నలభై పర్సెంటేజ్ నుండి వంద పర్సెంటేజ్ వరకు ఉన్న వికలాంగులందరికీ కూడా సమానంగా పెన్షన్ మంజూరు చేయాలనేసి వైఎస్ఆర్సిపి అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆయన ముఖ్యమంత్రి పదవిని చేపట్టగానే మొట్టమొదటి సంతకం పెన్షన్లపై పెట్టారు. పెట్టిన నాటిన తర్వాత నుంచి గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న స్కీములన్నింటినీ కూడా, పథకాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసేశారు. చాలా రెండు వేల పంతొమ్మిది నుంచి వాలంటరీ వ్యవస్థ అనేది వచ్చింది. ఈ వాలంటరీ వ్యవస్థలో కూడా వికలాంగులకు ఫోర్ పర్సెంటేజ్ రిజర్వేషన్ను పాటించలేదు. సచివాలయం వ్యవస్థ వచ్చింది. సచివాలయం ఉద్యోగాల్లో కూడా వికలాంగులకు ఫోర్ పర్సెంటేజ్ రిజర్వేషన్ను అమలు చేయలేదు. వికలాంగుల చట్టాలను పూర్తిగా తొంగలో తొక్కినట్లుగానే కనబడింది. అయితే వికలాంగుల సమాజం వైపు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా దృష్టి పెట్టలేదు. తర్వాత వికలాంగులు సబ్సిడీ లోన్లు అయితేనేమి, వికలాంగులకు మ్యారేజ్ స్కీమ్ అయితే రెండు వేల ఇరవై రెండులో అమలు చేసి దానికి పనికి మాలిన ఒక షరతును పెట్టడం కూడా జరిగింది. అదేంటి అంటే టెన్త్ క్లాసు వికలాంగులకు టెన్త్ క్లాసు అవసరమా? వికలాంగులు పెళ్లి చేసుకుంటే చాలు, ఒక నార్మల్ వ్యక్తి ఎవరైనా వికలాంగులను పెళ్లి చేసుకుంటే వారికి మ్యారేజ్ స్కీమ్ వర్తించేటట్లుగా చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. కానీ మ్యారేజ్ స్కీమ్ ప్రకటించారు, లక్ష యాభై వేల రూపాయలు మేము మ్యారేజ్ స్కీము ఇస్తామనేసి. కానీ రెండు వేల రెండు వరకు ఎవరికి కూడా వికలాంగుల ప్రోత్సాహ బహుమతి అందలేదు. అట్లాగే వికలాంగుల స్కూటీలు సుమారు వికలాంగుల స్కూటీలు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో బాగానే యాక్టివా స్కూటీలు ఇచ్చారు. ఈ యొక్క టీవీఎస్ స్కూటీలు వైసీపీ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. అయితే అది లాస్ట్ రెండు వేల ఇరవై రెండులో దాన్ని ప్రారంభించడంతో చాలా ఇబ్బందులు వికలాంగులు ఎదుర్కొన్నట్లుగానే సుమారు పదిహేడు వందల యాభై బళ్ళు మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వికలాంగులకు పంచడం జరిగింది. అయితే అది ఏ రోజైతే ప్రభుత్వంలోనికి అడుగు పెట్టినప్పుడే ఆ స్కీమ్ను అమలు చేస్తే చాలామంది వయసు దాటిపోయిన వాళ్ళకి, నలభై ఐదు సంవత్సరాలు ఎజ్జుల్లో ఉన్న వారికి ఈ యొక్క స్కీము ఉపయోగపడేది. అయితే పరిపూర్ణంగా అందరికీ కూడా ఇచ్చే పరిస్థితి వైసీపీ ప్రభుత్వం తీసుకోలేదనే మనం చెప్పాలి. అట్లాగే పెన్షన్ విషయంలో మనకు తెలుసు, ఫస్ట్ వైసీపీ పార్టీ గెలిచినప్పుడు పెన్షన్ విషయంలో చాలా నిజాయితీగా వ్యవహార శైలిని నడిపింది. ఇరవై ఒక్క రోజుల్లో ఎవరైనా పెన్షన్ అప్లై చేసుకుంటే మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. అట్లాగే వికలాంగులకైతే ఏమి, సామాజికంగా అయితే ఏమి, ఫస్ట్ ఆరు నెలలు కూడా ఇరవై ఒక్క రోజుల్లోనే పెన్షన్ మంజూరు చేసే విధానంలో చర్యలు చేపట్టేవారు. అయితే ఎప్పుడైతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ యొక్క వైసీపీ పార్టీకి సలహాదారులుగా వచ్చారో, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఏమని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పారో కానీ వికలాంగుల గురించి అసలు పట్టించుకోకుండా ఈ యొక్క ఎక్కువ పెన్షన్లు ప్రతి నెల కూడా మనం ఇవ్వడం జరుగుతుందని అది తొంభై రోజులకు పెంచడం జరిగింది. తొంభై రోజులది ఆరు నెలలకి పెంచడం జరిగింది. అది కాకుండా జూన్లోని డిసెంబర్లో మాత్రమే పెన్షన్లు మంజూరు చేస్తామనేసి చెప్పడం జరిగింది. ఎట్లాగా అవదల అవదలుగా ఆ యొక్క వైసీపీ గవర్నమెంట్ పూర్తిగా వికలాంగుల విషయంలో నెగ్లెక్ట్ చేసినట్టుగానే కనబడుతుంది. అట్లాగే వికలాంగులకి పెన్షన్లు కూడా నిలిపివేయడం జరిగింది. సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనే పేరుతో కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు ఉందనేసి, వికలాంగులు ఉండే కుటుంబంలో ఎవరో ఒకరికి ఆ కుటుంబంలో ఉద్యోగం ఉందనేసి, అట్లాగే భూమి అధికంగా ఉందనేసి, ఇంకా ఇలాంటి కుంటి సాకులన్నీ కూడా చెప్పి వైసీపీ గవర్నమెంట్లో సుమారు లక్ష పెన్షన్లు కోల్పోయారు. వికలాంగులు సుమారు ఒక ఇరవై వేలు దాకా ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఎంతగో ఇబ్బందులు పడుతున్నారో ఆ విషయాన్ని కూడా ఎప్పుడూ కూడా ఈ యొక్క వైసీపీ గవర్నమెంట్ పట్టించుకోలేదు. అట్లాగే వికలాంగులకి ఇంకొక అన్యాయం కూడా జరిగింది. మెడికల్ పెన్షన్లు అనే పేరుతో ఇది రెండు వేల పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై జనవరిలో ఈ స్కీమ్ అనేది అమల్లోనికి వచ్చింది. ఈ మెడికల్ పెన్షన్లు తొమ్మిది, అందులో పారాలసిస్ కింద, పారాలసిస్ కన్ఫింగ్ క్యాండిడేట్ల కింద, అట్లాగే డిస్ట్రోఫీ కింద చాలామంది వికలాంగులు మూడు వేలు ఉన్న పెన్షన్ ఐదు వేలలోకి మార్చుకోవడం జరిగింది, ట్రాన్స్ఫర్ చేసుకోవడం. ఇది గొప్ప కుంభకోణం జరిగింది దీంట్లో డిఎంహెచ్ఓ పెన్షన్లో. అయినా దీని విషయంలో నేను కొద్ది విషయాలే మాట్లాడతాను, ఎందుకంటే డిఎంహెచ్ఓ పెన్షన్లు అనేవి నేను తర్వాత ఇంకా వివరంగా దాని గురించి వీడియో చేయడానికి జరుగుతుంది. అయితే ఈ డిఎంహెచ్ఓ పెన్షన్ల విషయంలో వికలాంగులు చేరిపోయారనేసి సరైన వెరిఫికేషన్ విధానాన్ని అనుసరించకుండా సుమారు రాష్ట్రం మొత్తం మీద ఒక పదిహేను వేల పెన్షన్లు నిజమైన వికలాంగులు నిలిపివేయడం జరిగింది. వారి పెన్షన్లు వెంట వెంటనే మళ్ళీ మూడు వేలకు మార్చకుండా తొమ్మిది నెలల దాకా తిప్పించి తిప్పించి వాళ్ళు ఎంతో కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగిన తర్వాత తొమ్మిది నెలల తర్వాత విడుదల చేయడం జరిగింది. ఎంత ఘోరమైన పరిస్థితి కదా. వికలాంగుల యొక్క జీవన విధానాన్ని పూర్తిగా మనుగడని దెబ్బతీసే విధానంలో ఉన్నది. ఇంకా సర్టిఫికేట్లు అయితే విపరీతంగా ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం గవర్నమెంట్ ఈ సర్టిఫికేట్లు డూప్లికేట్ ఉన్నాయి కాబట్టి వాటిని అన్నింటినీ కూడా రీవెరిఫికేషన్ చేయాలనేసి రెండు వేల పద్దెనిమిదిలో తీసుకువచ్చి ఆ యొక్క సదరం బోర్డు చేంజింగ్ని గమనించకపోవడం ఒక లోపం. ఈ యొక్క వైసీపీ గవర్నమెంట్లో ఇంకా పెన్షన్లు వేగ వేగంగా వస్తాయనే ఆలోచనలతో సుమారు నలభై లక్షలు ఉన్న పెన్షన్లు చాలా వరకు పెరిగినాయి. పెరగడం బట్టి ఏం చేశానంటే దొంగ సర్టిఫికెట్లు అనేవి, బోగస్ సర్టిఫికెట్లు అనేవి విపరీతంగా రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి దినం వరకు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క విషయాలన్నింటినీ గమనించుకుంటే మనకేం అర్థమైంది అంటే వికలాంగుల గురించి వైసీపీ గవర్నమెంట్ ఏ విధంగా పట్టించుకోదు. లాస్ట్ మినిట్లో కూడా ఎంతో విపరీతమైన విధానంలో వికలాంగులందరూ కూడా ధర్నా చేస్తూ ప్రతి ఒక్క పార్టీకి కూడా వారి యొక్క డిమాండ్లను, సమస్యలను పరిష్కరించమని వినతిపత్రాలు ఇచ్చా ఇవ్వడం జరిగింది. అయితే తెలుగుదేశం గవర్నమెంట్, తెలుగుదేశం ప్రభుత్వం ఆ యొక్క మన యొక్క వికలాంగుల యొక్క డిమాండ్లను అనుసరించి వారి యొక్క మేనిఫెస్టోలో కొన్ని పథకాలను చేర్చడం జరిగింది. అయితే వైసీపీ గవర్నమెంట్ అయితే పూర్తిగా వారి యొక్క మేనిఫెస్టోలో ఏ విధమైన సమాచారం వికలాంగుల గురించి ఇవ్వకుండా వికలాంగులను ఓట్లు వేయమని అడగడం ఎంతవరకు న్యాయం అనేది వాళ్ళు తెలుసుకోవాలి. అందుకే పూర్తి వ్యతిరేకత అనేది వికలాంగుల్లో రావడం జరిగింది. సుమారు ముప్పై లక్షల ఓట్ బ్యాంక్ని తెలుగుదేశం పార్టీకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వైసీపీ పదకొండు సీట్లకే పరిమితం అయిపోయి కూటమి అభ్యర్థులు నూట అరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లలో అధికారంలోకి రావడానికి అవకాశం వచ్చింది. కాబట్టి ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుంటే వికలాంగుల యొక్క సమాజానికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు నేటి దినం వరకు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా అన్యాయం చేశారన్నదే మనం గుర్తించగలుగుతున్నాం. అట్లాగే ఏ రోజు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో వికలాంగుల యొక్క సంక్షేమ శాఖకు బడ్జెట్ని కేటాయించలేదు, ఉపకరణాలను ఇవ్వలేదు, దానికి సంబంధించిన విషయాలపైన దృష్టి పెట్టలేదు. అట్లాగే ఈ ఐదు సంవత్సరాలుగా వికలాంగుల దినోత్సవం, ప్రపంచ వికలాంగుల దినోత్సవంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా తన గౌరవం గౌరవాన్ని, తన ఖ్యాతిని పెంచుకునే దిశగా వికలాంగుల ప్రపంచ వికలాంగుల దినోత్సవంలో పాల్గొన్నారు. అయితే ఈ ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వికలాంగుల దినోత్సవంలో పాల్గొని వికలాంగుల యొక్క సమస్యలు, వికలాంగుల యొక్క జీవితాలను గురించి అవగాహన చేసుకోవడానికి ఎందుకు ముందుకు రావట్లేదని చాలా బాధ ఉంది. కానీ చాలామంది వికలాంగులకి జగన్ అంటే చాలా ప్రేమ. అయినా ఆ ప్రేమని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోలేకపోయారు. కాబట్టి ఈరోజు ప్రతిపక్షము కూడా లేకుండా అయిపోయింది. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎంత పెద్ద తప్పు చేశారో అన్నది పూర్తిగా వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ పార్టీకి అర్థమైంది. మేమైతే మా వికలాంగుల సమాజం చాలాసార్లు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి దగ్గరికి వెళ్ళి వినతిపత్రాలు ఇవ్వడం అవన్నీ ఎక్కడైతే మూల పడేసినట్టుగా కనబడ్డాయి. అయితే ఇప్పుడు మనం అందరము కూడా వైసీపీ పార్టీకి బుద్ధి చెప్పిన వారంగా మారాం. కాబట్టి నూతన గవర్నమెంట్ ఏర్పడింది. ఆల్రెడీ కూటమి గవర్నమెంటు జీవోను కూడా పాస్ చేయడం జరిగింది. వికలాంగులకు జూలై నెల నుంచి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని. కాబట్టి ఇంతవరకు మనము ఈ యొక్క ఈ యొక్క విషయాలన్నింటినీ గమనించుకున్నట్టు ద్వారా మనం తర్వాత మాట్లాడబోయే సబ్జెక్ట్లో క్షుణ్ణంగా మనకి అర్థమవుతాయి అనేసి ఉద్దేశంతో ఈ స్టోరీ అంతా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోని పూర్తిగా చూడండి, వినండి. ఏవైనా డౌట్లు ఉంటే తెలియజేయండి. మన ఈ యొక్క మన యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా, షేర్ చేయడం ద్వారా, కామెంట్ చేయడం ద్వారా, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా ఇది అనేక మందికి చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కాబట్టి మనం మన వాయిస్ని ఈ యొక్క మీడియా మీడియా ద్వారా ప్రజాప్రతినిధులకు తెలియ తెలియజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మన చట్టాలను మనమే కాపాడుకోవాలి. మన యొక్క ఎమ్మెల్యేలను మనమే ముందుకి నడిపించాలి. మన వికలాంగుల సమాజానికి ఏం చేయాలో అది మనమే వారి ద్వారా చేయించుకునే విధానంలో ముందుకెళ్ళాలి. కాబట్టి మీరు అందరినీ మీరు అందరూ మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేసి నన్ను ప్రోత్సహిస్తే ఆటోమేటిక్గా నేను ప్రభుత్వంతో నా వీడియోల ద్వారా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. అందరికీ వందనాలు.